అదృష్ట రత్నాలయం జ్యువెల్స్. అదృష్ట రత్నం అష్టైశ్వర్యాలకు మహానిలయం.
ఒక మా పిండి వంటలకు పెద్దమ్మ అంటారు మిమ్మల్ని, సకినాల సావిత్రమ్మ అంటారు.
ఎక్కడికైనా వెళ్తే ఎవరి వరుస ఉన్నట్టు వాళ్ళు ఫంక్షన్లకు వెళ్తే సకినాల సావిత్రమ్మన మేము చూసినాం వీడియోలో.
మీరు పుట్టిన ఊర్లో కళ్యాణ మండపం కట్టిస్తున్నారని తెలిసింది.
ఏదన్నా ఒకటి చెయ్యాలి అని శ్రీమంతుడు సినిమా చూసిన. చూసినాక
వాళ్ళతో మాట్లాడడానికి, వ్యాపారం చేయడానికి, వీటిని అమ్ముకోవడానికి బోల్డ్ అన్ని టెక్నిక్స్ ఉంటాయని అనుకుంటారు కదా, అసలు అవన్నీ ఏవి లేవు సావిత్రమ్మ గారి దగ్గర.
ఏమీ లేవు, మామూలుగా చిన్న మిక్సీ ఇంట్లో ఒక మూడు గ్లాసుల బియ్యంతో స్టార్ట్ చేసి
ఇరవై ఐదేళ్ల కింద స్టార్ట్ చేసినప్పుడు అసలు మీరేం చదువుకోలేదు, ఊరు నుంచి వచ్చిండ్రు, హైదరాబాద్లో చేస్తున్నారు. సరే కేసీఆర్ అక్కడ నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో తెలంగాణ సంబురాలు పెట్టిండ్రు కాబట్టి అక్కడ తెలిసింది. ఆ కేసీఆర్ దాకా పోవడానికే మీకు చాలా టైం పట్టింది కదా.
మా ఇంటి దగ్గర ఒక ఏదో పేరుండే ఆమె మా దగ్గరకు వచ్చి
ఎనభై ఏళ్ళు వచ్చినాయి సావిత్రమ్మ గారికి, అయినా కానీ రోజు వచ్చి చూసుకోవాలి వాళ్ళు ఎట్లా చేస్తున్నారో అని. వాళ్ళ
చిన్నప్పటి నుంచి అలవాటే నాకు.
మీరు ఇరవై ఐదేళ్ల కింద స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా లేవు కదా పరిస్థితులు.
వెల్మాసులో ఈ పనే చెయ్యరు అసలు, ఎవ్వరు అప్పాలు అమ్మరు. పట్నం పోయి అప్పాలు అమ్ముకుంటారా అని అప్పుడు అందరు అననోళ్ళు లేరు.
కేవలం తెలంగాణ పిండి వంటలు ఆ పేరు పెట్టాలట్లా అని ఎట్లా అనిపించింది మీకు?
మనం చెయ్యాలి అన్నది కూడా ఎవరు చెప్పింది కాదు, అది ఎందుకు.
నిలిచినటువంటి సావిత్రమ్మ గారు, సకినాల సావిత్రమ్మగా తను అందరికీ సుపరిచితమే. మనం సావిత్రమ్మ గారితో మాట్లాడదాం. సావిత్రమ్మ గారు నమస్కారం అమ్మ.
నమస్తే.
సో మిమ్మల్ని అందరూ సకినాల సావిత్రమ్మ అని అంటారు కదా, అసలు ఇంటి పేరు తెలీదు, ఏమీ తెలీదు, ఒక మా పిండి వంటలకు ఒక పెద్దమ్మ అంటారు మిమ్మల్ని, సకినాల సావిత్రమ్మ అంటారు, ఎట్లా అనిపిస్తుంది?
అంతమంది అందరూ పెద్దమ్మ పెద్దమ్మ అని పిలిస్తే నాకు చాలా సంతోషం. అందరు ఇంతమంది అమ్మ అమ్మ అని పిలుస్తుంటారు కదా అని. ఎక్కడికైనా వెళ్తే ఎవరి వరుస ఉన్నట్టు వాళ్ళు ఫంక్షన్లకు వెళ్తే సకినాల సావిత్రమ్మన మేము చూసినాం వీడియోలో అని పేపర్లో అని అట్లా అందరు చెప్తా ఉంటే చాలా సంతోషం నాకు అంతే.
అసలు మామూలుగా పిండి వంటలు ఇవన్నీ అనుకున్నప్పుడు చాలా పెద్దగా చదువుకోవాలి, లేకుంటే వాళ్ళని డీల్ చేయడానికి ఇంతమంది మీరు పెట్టుకున్నారు కదా, వాళ్ళతో మాట్లాడడానికి, వ్యాపారం చేయడానికి, వీటిని అమ్ముకోవడానికి బోల్డ్ అన్ని టెక్నిక్స్ ఉంటాయని అనుకుంటారు కదా. అసలు అవన్నీ ఏవి లేవు సావిత్రమ్మ గారి దగ్గర. అట్లా స్టార్ట్ చేసిండ్రు, అమ్ముతున్నారు.
ఏ ఏమీ లేవు. మామూలుగా చిన్న మిక్సీ ఇంట్లో ఒక మూడు గ్లాసుల బియ్యంతో స్టార్ట్ చేసినాం.
ఎప్పుడది?
ఇరవై ఐదు సంవత్సరాలు మేము హైదరాబాద్కి వచ్చినాక సాయిదుర్గా కాంప్లెక్స్ స్టార్ట్ చేసినప్పుడు. మేము జగిత్యాల ఉండంగా స్కూల్ ఉండే, హాస్టల్ ఉండే, అక్కడ అవన్నీ నడిపించినాము. హైదరాబాద్కి వచ్చినాక కూడా సింగపూర్ టౌన్షిప్లో మెస్ పెట్టినాం. అక్కడ నాలుగైదు సంవత్సరాలు నడిపించి తర్వాత చెర్లపల్లి జైలు దగ్గర మెస్ పెట్టినాం. ఆడో నాలుగైదు సంవత్సరాలు నడిపించినాం. ఆ నుంచి కాచిగూడల వైస్ హాస్టల్ ఆడ నడిపించినాం మూడు సంవత్సరాలు. తర్వాత ఇక్కడ అన్ని ఫ్యాక్టరీలలో వంటలు చేసి పంపించేది. యాభై మందికి ముప్పై మందికి అట్లా వ్యాన్లలో పెట్టి వంటలు చేసి పంపించేవాళ్ళం. తర్వాత అయినాక మేము ఒకటి చిన్నది ఎస్టీడీ బూత్ పెట్టుకున్నాం. ఇన్ని ఫోన్లు లేవు కదా అప్పుడు.
అవును.
అట్లా ఓ మూడు గ్లాసుల బియ్యం పోసి కొన్ని సకినాలు చేసి దాంట్లో పెట్టినాం. మాకు బోర్డు లేదు, పేరు లేదు, ఏమి లేదు మామూలుగా. ఇక మన అంటేనే మంచిగా ఉంటాయి, టేస్ట్గా చేస్తారని అందరూ ఒకరి ద్వారా ఒకరు చుట్టాలు చాలామంది పరిచయం కదా, వచ్చిన వాళ్ళందరూ ఒకరికొకరు చెప్తా ఉంటేనే తెలిసిపోయింది. అట్లా స్టార్ట్ చేసినాం మూడు గ్లాసుల బియ్యంతో. తర్వాత నిజాం గ్రౌండ్స్లో కేసీఆర్ పెట్టిండ్రు అప్పుడు,
తెలంగాణ సంబురాలు అని.
తెలంగాణ సంబరాలను పెట్టిండ్రు.
అవును.
పెడితే అక్కడికి ఏపీ భవన్ రమ్మని తెలంగాణ దానికి భవన్కు రమ్మని తోలిస్తే పోయినా. పోతే మీరు చేస్తారా, మేము ఇక్కడ పెడుతున్నాం మరే తెలంగాణది ప్రోగ్రాము, మీరు అందిస్తారా, చేయగలుగుతారా అని అడిగిండ్రు కేసీఆర్. అడిగితే చేస్తాము అని. ఎట్లా చేస్తారు చెప్పండి అంటే, ఊరు నుంచి అప్పుడు మామూలుగా చిన్నగా కదా, ఒక యాభై మంది ఊరు నుంచి లేబర్ను తీసుకొచ్చుకుంటాము, చేస్తాం.
ఓకే,
కానీ వేరే షాప్ ఉంటే మాత్రం మేము చేయము, ఒక్కరం ఉంటే చేస్తాము.
మేము ఒక్కరమే ఉండాలి అక్కడ.
ఎందుకంటే అందులో బాగాలేకుంటే మావి కూడా బాగాలేమని అంటారు కదా అందరూ, పేరు అట్లనే వస్తుంది కదా.
ఆ పేరు అట్లా నిలువ వస్తుంది ఎప్పటికీ.
మీరు ఎట్లా చేయమంటే అట్లా చేస్తాం, కానీ మా షాప్ ఒక్కటే ఉండాలి అని. సరేనన్నారు. ఊరు నుంచి ఒక యాభై మందిని తీసుకొచ్చినాం. ప్రజ్ఞాపురి పోయి ఒక పెరడే గుత్తబట్టి ట్రాక్టర్ల కంకులు ఇసుకొచ్చినాం. మీరు ఏమంటారు, మొక్కజొన్న కంకులు అవి, మక్క బుట్ట అవి ఒక ట్రాక్టర్లో పోసి తెచ్చినాం.
మొక్కజొన్న కంకులే, మక్క బుట్టలు,
తర్వాత నిజామాబాద్ నుంచి గటక తెప్పించినాం, మక్క గటక, మక్కలు గ్రైండర్ బట్టి గుడాలకు పోటు పెట్టిన మక్కలు అక్కడి నుంచే తెప్పించినాం.
మక్క.
మెట్పల్లి నుంచి పోటు పెట్టిన మక్కలు, ఇక్కడ మక్కలు తెలియదు కదా ఎవరికి, అక్కడి నుంచి తెప్పించినాం అప్పుడు.
అవును.
అని నిజాం గ్రౌండ్స్‌లో చేస్తారా అంటే చేస్తామన్నాం. మేము చేసినయన్నీ ఒక్క రోజుకే అయిపోయినాయి.
అప్పుడు నేను వచ్చినప్పుడు రెండు వేల ఏడా ఎనిమిదా అప్పుడైతే ఆ, ఇది మీరు స్టార్ట్ చేసిండ్రు.
ఇప్పుడు తెలంగాణ
అప్పుడు సాయంత్రానికి వచ్చి చూసరికి అసలు ఏమీ లేదు, అన్ని ఖాళీ అయిపోయినాయి.
లేవు. తెలంగాణ అప్ప, తెలంగాణ అప్ప అంటే అక్కడ ఎక్కడుంటాయి అంతమంది వందల మంది వచ్చారు.
అప్పుడు సర్వపిండి కూడా పెట్టిండ్రు.
సర్వపిండి అన్నీ మనయే వంటలు. అంబలి, అంబలి, గటుక, గుడాలు ఇవి మన అన్నీ మన వంటలే, తెలంగాణ వంటలే చేసినాం అన్నమాట.
అంబలి. ఉమ్.
మక్క గారెలు, పాలపడయము అవన్నీ చేసినాం అక్కడ.
ఉమ్. ఉమ్.
మూడు రోజులు ప్రోగ్రామ్ అయింది అక్కడ.
ఉమ్.
ఇక అప్పుడు అందరికీ తెలిసిపోయింది మామూలుగా, అయ్యో మాది నాచారమే, మేము హెచ్ఎంటీలోనే ఉంటాం, మాకు తెలియదు అన్నట్టుగా తెలిసిపోయి ఒకరెనకొకరికి ఆ తెలంగాణ సంబరాలప్పుడే అందరికీ తెలిసింది చాలామందికి.
ఉమ్. ఉమ్.
అట్లా అట్లా ఇక రోజు రోజుకు వర్కర్స్ని ఎక్కువ పెట్టుకున్నాము, మీ గిర్నీలు కొన్నాము, అట్లనే స్టార్ట్ అయింది.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఇప్పుడు ఇది ఐదు సంవత్సరాలు ఈ ఫ్యాక్టరీ కట్టి, మనం ఉన్న ఈ ఫ్యాక్టరీ కట్టి ఐదు సంవత్సరాలు అయ్యాయి.
ఇప్పుడు మనం ఉన్నది ఇది.
అంతకుముందు ఇంట్లోనే చేసేవాళ్ళము.
ఉమ్.
పైన ఫిఫ్త్ ఫ్లోర్లో నా ఐదు సంవత్సరాల దాకా చేసినాం.
ఉమ్.
వెనక రేకుల షెడ్లో కాల్చుకొని అట్లా చేసినాం. రోజు రోజుకి ఎక్కువ అయినా కొద్దీ కిందికి వచ్చి కింది షాపులల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి షాప్ తీసుకుంటా అట్లనే ఇప్పుడు వంద మంది వర్కర్స్ ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వంద మందికి రోజు భోజనాలు ఇక్కడనే, టిఫిన్ ఇక్కడనే, టీ ఇక్కడనే, అంతా ఇక్కడ.
ఉమ్.
పండుగలకు బోనస్ ఇచ్చుడు, వాళ్ళ వర్కర్స్ అందరినీ సంవత్సరానికి ఒకసారి ఎటో ఒక యాత్రలకు తీసుకుపోవడం.
ఉమ్.
ఇప్పుడు ఇక తిరుపతికి తీసుకుపోయినాం ఒకసారి నలభై మందిని ఫ్లైట్లో, మళ్ళీ ఒకసారి నలభై మందిని తీసుకుపోయినాం.
ఆ. ఉమ్.
వాళ్ళకి అదే సంతోషం, మేము ఫ్లైట్ ఎక్కినాం కదా దేవుని దగ్గరికి పోయి మా పెద్దమ్మ చేయబట్టి చూసినాము అన్నట్టుగా వాళ్ళకి అదే సంతోషం. పని కూడా చేస్తారు మా వర్కర్స్ అందరు, వాళ్ళు చేయండి మనం ఏం చేస్తాం కానీ వాళ్ళు వర్కర్స్ అందరూ మంచివాళ్ళు.
అవును. అవును.
ఇప్పుడు పండుగలప్పుడు ఒక గంట ముందు రమ్మంటే తొమ్మిదిన్నరకు వచ్చేటోళ్ళు ఎనిమిది గంటలకే వస్తారు.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఎక్కువ ఇస్తామంటే వస్తారు, పొద్దున్న వచ్చి చేస్తారు, రాత్రి దానుకుంటారు, ఏడు గంటలు దానుకుండి చేస్తారు పండుగలప్పుడు.
ఉమ్.
వర్కర్స్ అందరూ అట్లే వస్తారు.
ఉమ్. ఇప్పుడు పండగలకు మీ దగ్గరకు వస్తారు, ఆ తర్వాత పెళ్ళిళ్ళు లేకుంటే అక్కడ ఏదైనా పేరంటాలు ఉన్నాయి సారే నింపాలి అనుకుంటే మీ దగ్గరకు వస్తారు, విదేశాలకు అమెరికాకు అక్కడికి పంపించాలి అనుకుంటే మీ దగ్గరకు వస్తారు. ఈ అప్పాలే కాదు పచ్చళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా.
అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి మా దగ్గర. నిమ్మకాయ, టమాటా, గోంగూర, అది ఉసిరికాయ పచ్చడి, అన్ని పచ్చళ్ళు ఉంటాయి.
ఉమ్.
ఏవంటే అవే పెట్టిస్తూనే ఉంటారు. చికెను, మటను, చేపలు, రొయ్యలు అన్నీ ఎప్పటికప్పుడు.
ఉమ్.
చింతకాయ పొట్టు తీసి పెడతాం మా దగ్గర అన్నీ.
ఉమ్.
ఇప్పుడు ఇప్పటికి నాలుగైదు సార్లు పెట్టిండ్రు. ఇప్పుడు సీజన్ వచ్చినాక ఇప్పుడు లేతగా ఉంటుంది కదా, పొట్టు సరిగ్గా రాదు.
ఈ సీజన్ వచ్చినాక. ఉమ్.
తేపకు పది కిలోలు తెప్పించి మంచి టేస్ట్ ఉంటుంది ఆ కొత్త పచ్చడి, ఎక్కువ సేల్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
అన్నీ అట్లనే ఇక మంచిగా స్పెషల్గా చేస్తాం కాబట్టి
హ్మ్.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏంటంటే ఏ ఐటెం చేసేటోళ్ళు ఆ ఐటమే చేస్తారు. ఒకరు ఏదో పేరుండే ఆమె మా దగ్గరకు వచ్చి తీసుకుపోతుండే.
హ్మ్.
ఆమె పోయి వారికి చెప్పింది. చెప్తే ఆమెనే తోలిచ్చిండ్రు వారు, తోలుకరమ్మని.
ఓకే. హ్మ్.
అట్లా తెలిసిందనమాట
హ్మ్. సో మామ హైదరాబాద్లో.
హైదరాబాద్లో.
హ్మ్.
ఇప్పుడు మా చిన్న చెల్లె వాళ్ళు అదే, మా చిన్న తమ్ముడు వాళ్ళు అదే, మా తమ్ముని బిడ్డ అదే, మా రేణుక వాళ్ళ చిన్నమ్మ, మేనమామలు అందరు వ్యాపారాలు.
హ్మ్.
కానీ మనది అప్పుడు పెట్టినాం కాబట్టి పేరు అట్లున్నది, మనకు వర్కర్స్ కూడా అట్లున్నారు, అన్ని మిషన్లు పెట్టినాం మేము, అట్లా నడుస్తుంది మనది.
అయ్- ఆ పేరు అట్లున్నది. హ్మ్.
అందరు పెట్టుకున్నా అందరు బాగుపడితే మంచిదే కదా, మనం ఒక్కలమే అంటే కాదు కదా.
అవును.
ఎవరి పేరు మీద నడిచేది వాళ్ళకు నడుస్తుంది.
హ్మ్.
నాకేంటంటే పది మంది మంచిగా బతుకుతేనే మంచిది కదా మనకు కూడా.
అవును. అదే సంతోషం.
పిల్లలు ఏమని పిల్లలు ఏమన్నా అన్నా కానీ అందరికీ మంచిగా జరగాలంటే మనం పది మందికి ఉపాధి కల్పిస్తేనే మనకు మంచిది బిడ్డ అని అంట.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా అన్నా కానీ కిందికి పోయి ఇప్పుడు మా కోడలు మీరు పని చేయకుంటే ఏమవుతుందని లొల్లు పెట్టినా కానీ
మీరే రోజు వచ్చి చూసుకొని చేయాల్సిన అవసరం ఏముంది?
అన్నా కానీ కిందికి పోతా కంపల్సరీ. వర్కర్స్కు పెద్దమ్మ వచ్చింది అంటే సంతోషం, వాళ్ళు నన్ను చూసి వాళ్ళు చేస్తారు, నేను చేస్తా వాళ్ళతో నట్టు పని.
హ్మ్. అయితే మీరు స్టార్ట్ చేసినప్పుడు అసలు మీరేం చదువుకోలేదు. చదువుకోకుండా
నేను నాకు చిన్నప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి వెనకట స్కూల్ తొమ్మిదేళ్ళకే అయింది.
ఎన్నేళ్లకు? హ్మ్.
స్కూల్కు పంపించలే, చదువు రాదు. మెల్లమెల్లగా చదువుతూ ఉంటే పుస్తకాలన్నీ కొన్ని చదవచ్చు కానీ రాసుడు రాదు.
హ్మ్. హ్మ్.
ఒక బ్యాంకు పోతే అటు ఇటు సంతకం పెట్టుడు, ఆ మూడు అక్షరాలు నేర్చుకున్నా.
హ్మ్.
అట్లాగని చదువుడు చదవచ్చు, పుస్తకాలు చదువుతా.
హ్మ్.
కొన్ని గొట్టున్నాయి, తప్పులు పోతాయి కానీ మామూలుగా చదువుతా.
హ్మ్. స్పెషల్‌గా వాళ్ళు అదే చేస్తారు. ఇంకోటి చెయ్యరు.
స్పెషల్గా దేని దేని దానికి లడ్డు చేసేటోళ్ళు లడ్డే చేస్తారు, కార చేసేటోళ్ళు కారనే, మురుకులు చేసేటోళ్ళు మురుకులే.
హ్మ్. హ్మ్.
సకినాలు ఇరవై మంది చేస్తారు, వాళ్ళే సకినాలే చేస్తారు.
హ్మ్.
చెక్కలు చేసేటోళ్ళు ఇరవై మంది ఉంటారు, వాళ్ళు అవే చేస్తారు.
హ్మ్.
అరిసెలు చేసేటోళ్ళు పది మంది ఉంటారు, వాళ్ళు అవే చేస్తారు. ఎవ్వి చేసేటోళ్ళు అవే చేస్తారు.
హ్మ్.
ఐటమ్స్ దేనికదే కడాయి పెడతాం.
ఆ!
అందుకొరకు ఇన్ని రోజుల బట్టి బిజినెస్ నడుస్తుంది అట్లా.
హ్మ్. సో, ఇప్పుడు బిజినెస్ ఇప్పుడు నడుస్తుంది. కాకపోతే మీరు ఇరవై ఐదేళ్ల కింద స్టార్ట్ చేసినప్పుడు అసలు మీరేం చదువుకోలేదు. ఊరు నుంచి వచ్చిండ్రు, హైదరాబాద్‌లో చేస్తున్నారు. సరే కేసీఆర్ అక్కడ నిజాం కాలేజ్ గ్రౌండ్స్‌లో తెలంగాణ సంబురాలు పెట్టిండ్రు కాబట్టి అక్కడ తెలిసింది. ఆ కేసీఆర్ దాకా పో పోవడానికే మీకు చాలా టైం పట్టింది కదా!
అదే
ఆ! ఒక సావిత్రమ్మ ఉన్నారు. సావిత్రమ్మ తెలంగాణ పిండి వంటలు చేస్తారు, తెలంగాణ వంటకాలు చేస్తారు అని అక్కడికి పోవడానికి చాలా కష్టపడ్డారు కదా!
అదే మేమేం కష్టపడలేదు, వారు తోలిస్తేనే పోయినాం మేము.
ఆ!
మాకు వారికి తెలియటానికి ఎవరు చెప్పిండ్రమ్మా ఇంటి దగ్గర.
కాకుండా ఆయనకు తెలవడానికి. మామూలుగా మనం ఇట్లాంటి ఏ బిజినెస్ చేసినా పర్లేదు. మనకి చీరల బిజినెసో లేకపోతే ఇంకో బిజినెస్, ఇంకో బిజినెస్ ఎన్ని చేసినా పర్లేదు కానీ అప్పాలు అమ్ముకోవడం అంటే దాన్ని అప్పాలు చేసి వాళ్ళకి అమ్మినా ఇప్పుడు దానికి స్వగృహ ఫుడ్స్ అని ఏదో పేరు పెట్టినప్పటికీ కూడా అంతకుముందు మీ టైంలో మీరు ఇరవై ఐదేళ్ల కింద స్టార్ట్ చేసినప్పుడు ఇట్లా లేవు కదా పరిస్థితులు అసలు.
ఇట్లా పరిస్థితి కాదు మా వెల్మాసులో ఈ పనే చెయ్యరు అసలు, ఎవ్వరు అప్పాలు అమ్మరు.
హ్మ్.
పట్నం పోయి అప్పాలు అమ్ముకుంటారా అని అప్పుడు అందరు అననోళ్ళు లేరు.
హ్మ్.
ఇక్కడ పోయి గక్కడ అప్పాలు చేసుడేంది, గడ అప్పాలు అమ్ముడేంది అని.
హ్మ్.
ఎవరు ఏమన్నా మన పని మనం చేస్తే తప్పు లేదు కదా అన్న ఉద్దేశంగా నేను ఎవరికేం భయపడలేదు.
హ్మ్.
ఇప్పుడు వందల మంది పెట్టుకున్నారు. ఇవి ఎక్కడికి పోయినా మీరు చేయబట్టే, మీ పేరు చేయబట్టే మేము ఇట్లా పెట్టుకున్నాము, లేకుంటే మాకు అప్పాలు ఏం తెలుసు అని.
హ్మ్.
ఒకరు ఇక్కడ రెండు సంవత్సరాలు మా దగ్గర పనిచేసి పోయినరు.
ఆ!
ఇప్పుడు హన్మకొండలో పెట్టుకున్నారు. మాకంటే మంచిగా నడుస్తుంది వాళ్ళు.
చాలా పెద్దగా ఉన్నదా అక్కడ? ఆ!
చాలా బాగా నడుస్తుంది వాళ్ళది.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఇంకా మాకంటే మంచిగా చేస్తుండ్రు, పలుచగా చేసి అట్లా చేస్తుండ్రు మనకంటే ఎక్కువ.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు కోటి రూపాయలు ఇల్లు కొనుక్కున్నారు, కార్లు కొనుక్కున్నారు, మస్తు పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఈ అప్పాల షాపులు పెట్టుకున్న వాళ్ళు అందరూ.
హ్మ్.
ఇక్కడ మా చుట్టాలే ఇరవై మంది పెట్టుకున్నారు.
అప్పుడు ఆ టైంలో స్టార్ట్ చేయడం అంటే కష్టం అనిపించలేదా? నేను ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నా, ఇంత దీనికి కావాల్సిన ఇంత బిజినెస్ చేసుకోవాలి, లేకుంటే ఈ మిషన్లు కొనుక్కోవాలి, ఇవన్నీ చేసుకోవాలి, ఒక షాపును పెట్టాలి, వాటి దానికోసం పనోళ్ళు ఇంతమంది ఉండాలి అనుకున్నప్పుడు?
ఏ ఇంతమంది ఉండాలి అని ఎక్కడ మేము అప్పుడు చేయడము, ఆ మూడు గ్లాసుల బియ్యం సకినాలు చుట్టి చేయడమే కష్టం ఉండే.
ఆ!
ఇంత పెద్దగా అవుతుందని ఎట్లా ఆలోచించుతాము, ఇది భగవంతుని దయ, ఇదంతా ఇట్లా చేయడం మనతోటి అవుతుందని అనుకున్న పని కాదు కదా.
అనుకోరు. అవును కదా!
ఇప్పుడు చూస్తూ ఉంటే నాది నాకే అనిపిస్తుంది భగవంతుని దయ అని.
హ్మ్.
ఒక రేకుల షెడ్డు చిన్నగా ఉంటే చాలు, అందులో పది మందిని వర్కర్స్ని పెట్టుకొని telangana pindi vantalu ఎప్పటికీ చెయ్యాలి అన్న కోరిక ఉండే.
హ్మ్.
అది ఇట్లాంటిది ఇంత పెద్ద ఇల్లు ఇది అయింది కదా అని సంతోషం.
మామూలుగా అప్పుడు అన్ని స్వగృహ ఫుడ్స్ అనేవి ఎక్కువ ఉండేవి కదా, అందులో మీరు కేవలం telangana pindi vantalu ఆ పేరు పెట్టాలి అట్లా అని ఎట్లా అనిపించింది మీకు?
ఎందుకో భగవంతుని దయ, మనం చెయ్యాలి అన్నది కూడా ఎవరు చెప్పింది కాదు.
హ్మ్.
అది ఎందుకో ఇక్కడికి వచ్చినాక అట్లా పెట్టాలి అని అంటే మా బావగారు కొడుకు ఒకరు ఉన్నారు ఇక్కడ, వారు అప్పుడు ఢిల్లీలోనే ఉందరు.
హ్మ్. ఆ!
ఉంటే వారు ఏం చేసిండ్రంటే, చిన్నమ్మ మీరు ఇట్లా షాప్ పెడితే ఇప్పుడు ఢిల్లీలో మహానాడు నడుస్తుంది,
ఆ! టీడీపీ వాళ్ళది.
మహానాడు నడుస్తుంది, మహానాడుకు మీరు అన్నీ చెయ్యండి, అక్కడ పెట్టి మన ఫోన్ నెంబర్ ఇద్దాము, మీకు ఆ ఫోన్ల ద్వారా అన్ని ఆర్డర్స్ వస్తాయని చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్.
చెప్తే నేను క్వింటల్ పెసర్లు తెప్పించి, ఓ రెండు మూడు క్వింటల టమాటాలు పచ్చడి, ఓ క్వింటల్ బెల్లం పాకం బట్టి అరిసెలకు, మహానాడు అంటే పెద్దగా ఉంటుంది కదా, అక్కడ ఏపీ భవన్ దగ్గర పెడదామని చెప్పిండ్రు.
హ్మ్. అవును కదా! హ్మ్.
అన్నీ తయారు చేసినాం. తుఫాన్ వచ్చింది, మహానాడు బంద్ అయింది.
ఎప్పుడైంది ఇది?
మేము షాప్ పెట్టక ముందే, అప్పుడే ఇది స్టార్ట్ చేసేటప్పుడు అయినాక ఇక లేబర్ ఉంటారు కదా కింద, వాళ్ళకు ఐదు రూపాయలు పచ్చడి, రెండు రూపాయలకు అరిస, రూపాయికో లడ్డు అన్నట్టు అట్లా లేబర్‌కి అమ్మేసినాం మొత్తం.
పెట్టక ముందు. ఆ! ఆ! ఆ!
ఇక అట్లే అట్లే స్టార్ట్ చేసినాం అప్పటి నుంచి.
హ్మ్. హ్మ్. ఇక ఆ తర్వాత మహానాడు కోసం చేయలే. హైదరాబాద్‌లో పెట్టినా చేయలే ఇగ.
మహానాడు కోసం చేయలే, ఏం చేయలే.
<laughs>
హైదరాబాద్‌లో కూడా ఎక్కడ ప్రోగ్రాంలైనా షాపులు పెట్టినాము.
ఆ!
ఇప్పుడు తెలంగాణ జూన్ సెకండ్కు నాలుగైదు సంవత్సరాల కింద ట్యాంక్ బండ్ కింద అప్పుడు పెట్టినాము.
హ్మ్.
ఎక్కడ ఏ ప్రోగ్రామ్ అయినా కానీ షాప్ పెట్టేది.
హ్మ్.
మొన్న సిద్దిపేటలో అయ్యగదా ఏదో చెరువు, కోమటిరెడ్డి చెరువా ఏం చెరువు, ఆ చెరువు కాడ కూడా పెట్టినాం ఒకరోజు అక్కడ తీసుకు.
కో కోమటి చెరువు. హ్మ్.
ఎక్కడ ప్రోగ్రామ్ అయినా పెడతాం.
హ్మ్.
ఓ నలుగురు లేబర్ని తీసుకుపోతా, ఆడ కూర్చుంటాను నేను.
హ్మ్.
వట్టిగా ఇక ఎట్లా అంటే వద్దు ఎందుకన్నా కానీ ఏదో పని చెయ్యాలి చెయ్యాలి మనం అక్కడ ఉంటే అది వేరే ఉంటుంది కదా, ఎందుకన్నా కానీ పోతా అక్కడ ఉంటాను.
మీరుండాలి అనేది అక్కడ ఉంటది గదా! హ్మ్. హ్మ్. మీరు సావిత్రమ్మ, మీ కోడలు రేణుక, మరి శ్రీదేవి అని పెట్టిండ్రు పేరు?
శ్రీదేవి అంటే మా అయ్యగారితోటి మేము షాప్ పెడదాం అనుకుంటున్నాము, ఇట్లా ఏదైతే పేరు బాగుంటుందని అడిగిన.
హ్మ్.
అడిగితే మా గురువులయ్య గారు దేవి అని పెట్టుండ్రమ్మా అని చెప్పిండ్రు.
హ్మ్.
చెప్తే ఇక్కడికి వచ్చినాక పూజ కొరకు అయ్యగారిని తీసుకొచ్చుకున్నాము. అయ్యగారు చెప్పిండ్రు ఒట్టి దేవి బాగుండదమ్మా, శ్రీదేవి అని పెడితే బాగుంటుందని చెప్పిండ్రు.
హ్మ్.
శ్రీదేవి అని పేరు పెట్టినాం షాప్ పేరు.
హ్మ్.
పెట్టినాక మా రేణుక పేరు అందరూ శ్రీదేవి శ్రీదేవి అని అంటారు.
ఆ!
షాప్లోకి ఎవరు వచ్చినా శ్రీదేవి ఉన్నారా శ్రీదేవి ఉన్నారా అని అడుగుతారు.
హ్మ్.
రేణుక అని ఎవరికో పాత వాళ్ళకే తెలుసు. అట్లా అది దేవుడి పేరని శ్రీదేవి అని అయ్యగారు చెప్తూనే పెట్టినాం ఆ పేరు.
అదే మీ పేరు స హ్మ్.
ఉట్టి దేవి బాగుండదు, శ్రీదేవి అయితే బాగుంటుంది అని చెప్పారు.
మీ పేరేమో సకినాల సావిత్రమ్మ. మీ కోడలి పేరేమో శ్రీదేవి.
ఇక నా పేరేమో సకి సకినాలు బాగా చేస్తానని మా చుట్టాలే ఉన్నారు ఒకరు.
హ్మ్.
అత్తయ్య మీరు మీకు ఎట్లా ఆలోచన వచ్చింది, ఎట్లా చేసిండ్రు అన్నీ ఇట్లనే అడిగి ఓ బుక్లో రాసిండ్రు.
హ్మ్.
సకినాల సావిత్రమ్మ వీరికి సకినాలు చేస్తే వీరికి బాగుంటాయని వారు రాసిండ్రు.
హ్మ్.
ఇక అప్పటి నుంచి అట్లా
హ్మ్. ముందు మీరు ఇప్పుడు చేస్తాము ఇట్లా మన telangana pindi vantalu చేస్తాము, ఇవి చేసి ఇట్లా దీని బిజినెస్ లాగా స్టార్ట్ చేస్తాము అన్నప్పుడు నవ్విండ్రు కదా, వద్దన్నారు కదా. ఆ ఊరికి ఇక్కడ నుంచి ఊరికి పోయి అక్కడ పట్టణంలో అమ్ముకుంటారా, అప్పాలు అమ్ముకుంటారా అన్నోళ్ళు. ఆ తర్వాత సకినాల సావిత్రమ్మ శ్రీదేవి telangana pindi vantalu అన్నప్పుడు వాళ్ళ దగ్గర నుంచి ఎట్లాంటి రియాక్షన్ వచ్చింది?
ఇప్పుడు అందరూ ఎక్కడికి పోయినా మీరు చేయబట్టి ఇంతమందికి ఉపాధి కల్పించిండ్రు, మీరు చేసింది ఎంత మంచి పని, మీలాంటి వాళ్ళు పది మంది ఉండాలి అట్లా అని అందరు ఎక్కడికి పోయినా అంటారు.
హ్మ్. ఆ!
మీరు చేయబట్టే మిమ్మల్ని చూసే ఇట్లా చేస్తామని మీకు దండం పెడితే మాకు ఆశ్వాసన ఇయ్యండి అని.
<laughs> హ్మ్.
కొన్ని షాపులలో నేనే ఇనాగ్రేషన్ చేసిన, రిబ్బన్ కటింగ్ నేనే, అవి మస్తు నడుస్తున్నాయి ఇప్పుడు.
ఆ!
అట్లా చేసిన ఇనాగ్రేషన్ చేసిన షాపులు కూడా చాలా నడుస్తున్నాయి.
హ్మ్.
మా షాప్ కంటే మంచిగా నడిచే షాపులు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ కూడా మేము మూడు నాలుగు షాపులలో ఫస్ట్ పొత్తే, తర్వాత ఎవరికి వాళ్ళే అయిపోయినారు.
హ్మ్.
స్టార్టింగ్లో అయితే అట్లా కలిసే చేసినాము.
హ్మ్.
చేసినా కానీ భగవంతుని దయ, ఎవరిది వాళ్ళే కష్టపడతారు, చేసుకుంటారు. మనకి ఎందుకు, మా పిల్లలు మాకు మంచిగుంటే చాలు, దేవుడు ఉన్న కాడికి చాలు.
హ్మ్.
మనిషికి ఒక దగ్గరకు తృప్తి లేదు, ఎంత ఉన్నా తక్కువనే మనకు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈ వంద మంది పని చేసినా ఇంకింతమంది ఇంకా కొంచెం బిజినెస్ పెంచితే బాగున్నా అని మా మనమడు ఉన్నాడు కదా, అన్నీ వాడే చూసుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు వేరే అన్నీ ఏవో పోతాయి కదా
ఆన్‌లైన్ బిజినెస్‌లు.
ఆన్లైన్ బిజినెస్లలో.
ఆ! అమ్మా, ఇ- ఇప్పుడు ఇన్ని చేసిండ్రు కదా, ఇంకా ఏమన్నా చెయ్యాలనేది ఏమన్నా ఉన్నదా?
ఈ ఉన్నది సక్సెస్ అయ్యి మంచిగా ఉంటే చాలు, ఇంతకంటే ఎక్కువ చేసేది ఏమున్నది. కానీ నాకేందంటే ఫస్ట్ ఈ ఫ్యాక్టరీ కట్టేటప్పుడు అన్ని రకాల పిండ్లు, కారపొడి, పసుపు, మసాలాల పొడిలు తయారు చేసి అన్ని షాపులకు సప్లై చేయటానికని ఒక పెద్ద వ్యాన్ తీసుకున్నాము.
హ్మ్. హ్మ్.
అవన్నీ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఈ అప్పాలే అందుతలేవు చక్కగా.
ఆ!
ఈ వంద మంది ఉన్నా ఇవే చేయలేకపోతాను. ఇక అవన్నీ ప్యాకింగు, సప్లై చేయడము ఏడవుతుంది. ఇంకెవరన్నా ఎక్కువ మందిని పెట్టి అట్లా చేద్దామంటే బాగుంటుంది, చెయ్యాలి అన్న ఉద్దేశం.
హ్మ్.
వ్యాన్ ఒకటి పెద్దది కొన్నాము.
హ్మ్.
మనకు ప్లేస్ కూడా ఉన్నది కదా, ఇప్పుడు మీరు చూసిండ్రు కదా అక్కడ ఒక హాల్లో అట్లా పెట్టి ప్యాకింగ్ చేస్తే అయిపోతుంది అని.
అవును. హ్మ్. ఇప్పుడు రోజుకి ఎన్ని చేస్తారు? పండగలప్పుడు ఎన్ని ఎన్న ఎంత ఆర్డర్ వస్తది మీకు?
మాకు ఒక పండగలప్పుడు చాలా ఆర్డర్ వస్తాయి. దీపావళికి కూడా ఒక్కొక్కరు మినిస్టర్లు వాళ్ళు వీళ్ళు ఒక్కొక్కరు మూడు నాలుగు లక్షలు ఆర్డర్ ఇస్తారు.
హ్మ్.
టైంకు అన్నీ పదకొండు రకాలు కిలో కిలో చేసి ఒక బాక్స్లో పెట్టి ప్యాక్ చేసి ఇవ్వాలి.
హ్మ్.
వంద డబ్బాలని, రెండు వందల డబ్బాలని అట్లా ఇస్తారు.
హ్మ్.
చాలా కష్టమవుతుంది. రాత్రి పన్నెండు గంటల దాకా కూడా ప్యాకింగ్ చేస్తారు పిల్లలు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ డబ్బులు ఇస్తాం కానీ ఇచ్చినా కానీ అప్పుడు చాలా కష్టమవుతుంది పండుగలకు అందటానికి.
అవును.
మేము కూడా మేము చేస్తే ఏం చేస్తాం కానీ ఇక వాళ్ళు వర్కర్స్ అందరూ పొద్దున వస్తారు, చేస్తారు పని.
హ్మ్. హ్మ్.
వర్కర్స్ మాకు చాలా మంచోళ్ళు, మంచిగా చేస్తారు పని.
అవును.
పండుగలప్పుడు వాళ్ళకు కూడా ఏ పండుగ అయినా మనం ఏం ఐటమ్ చేసుకుంటామో అవి చేసి పెడతాం.
ఎన్ని రకాల ఐటెమ్స్ చేస్తారు మొత్తం మీరు రోజుకి?
మా దాంట్లో ఒక యాభై ఆరు రకాలు ఉంటాయి.
యాభై ఆరు. హ్మ్.
యాభై ఆరు రకాలు. ఒక సున్నుండలే పది రకాలు చేస్తారు.
ఆ! మినప్పప్పు, పెసరపప్పు ఇవన్నీ.
మినపప్పు, పెసరపప్పు, అవిసె లడ్డు, ఏదో అన్ని రకాలు ఇవాళ రేపు తినేటి అన్ని లడ్డూలు వెరైటీ చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు అన్ని మిల్లెట్ లడ్డు అని వస్తుంది కాబట్టి.
నల్ల నువ్వుల లడ్డు కూడా చేస్తారు రోజు.
హ్మ్.
అన్ని రకాలు చాలా చేస్తారు. బియ్య పిండితోటి, పెసరపిండితోటి, మినప పిండితోటి అవిసె లడ్డు అని చేస్తారు, రవ్వ లడ్డు అని చేస్తారు, రకరకాలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఈ కారపూసలు కూడా మూడు నాలుగు రకాలు చేస్తారు. బియ్య పూస చేస్తారు, దొడ్డు పూస, ఓమ పూస అని చేస్తారు, మురుకులు చేస్తారు.
హ్మ్.
అందులోనే ఐదారు రకాలు ఉంటాయి.
హ్మ్.
అట్లా వెరైటీలు బాగా చేస్తారు.
ఇప్పుడు ఎంత మంచి చేసినా, ఎంత టేస్టీగా ఉన్నా కానీ ఆ క్వాలిటీ అనేది ఉండాలి కదా. ఫస్ట్ క్వాలిటీ చూస్తారు, మంచి నూనె వాడుతున్నారా లేకుంటే ఇది ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, అక్కడ ఎట్లా చూస్తారు మరి మీరు?
మేము ఆయిలు ఏ కడాయికి ఆ కడాయి పెట్టి ఇవాళ సాయంత్రం దాకా కాల్చినాక సాయం రేపు పొద్దున ఆయిల్ తీసేసి కడాయి తోమి పెడతారు.
ఉమ్. ఉమ్.
ఆయిల్ అంతా సగం రేటుకు బయట అమ్మేస్తాం.
ఉమ్.
ఎందుకంటే డబ్బులు పెట్టి కొనకపోయిన వాళ్ళు నాలుగు రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటారు కదా, ఒక రోజుతోటి అయిపోయేది కాదు కదా, అదే చేద్దామంటే అట్లా వెరైటీగా అట్లా మంచిగా ఉండాలి అని చేస్తాము.
అవును. ఆ, ఇరవై ఐదేళ్ల నుంచి ఉంది కదా. ఉమ్. ఉమ్.
చాలా ఆయిల్ అట్లా వాడుతున్నాం కాబట్టే మాకు ఇట్లా ఫ్రెష్ ఆయిల్ వాడుడు, కడాయి దేంది దానికి పెట్టుడు.
ఉమ్.
మీరు ఎట్లా చేస్తారంటే ఎట్లా లేదు, ఆయిల్ ఎక్కువ పోసుడు, పెద్ద మంట, దాంట్లో కరకర మంచిగా వస్తాయి. మా ఇంట్లో అయితే ఎందుకు రావంటే మనం కొంచెం నూనె పోసి చేసుకుంటాం కదా, ఇంట్లో వేస్ట్ అవుతుంది అట్లా.
ఉమ్. ఇంత పెద్ద స్టవ్వులు ఉండవు, మంట అంత ఉందంట. ఉమ్.
అందుకొరకని మనకు రెండు డబ్బాల నూనె పోస్తారు ఇది. ఇప్పుడు మీరు చూసిండ్రు కదా అక్కడ, అంత నూనె పోసి పెద్ద మంట మంచిగా కరకర ఉంటాయి ఎట్లా చేసినా.
ఉమ్. ఉమ్.
బిల్లపాలు ఇంత ఇంత దొడ్డు మిషన్ మీద ఒత్తిడి, అందులో ఒక పది చాట్లు వేస్తారు ఒకసారి, ఐదారు కిలోలు ఒకటేసారి వచ్చాయి.
ఉమ్. అవును.
అది పెద్ద మంట కాబట్టి కరకర వస్తాయి. దాంతో ఫ్రెష్ ఆయిల్, పెద్ద మంట, దానికి చేసేది వేరే ఏం లేదు.
ఉమ్.
అట్లా కాకపోతే పిండి కొంచెము వాళ్ళు కలిపేటప్పుడు ఒక రోజు రోజు అట్లా కలిపితే కొంచెం ఎర్రగా వస్తాయి, కొంచెం కట్టుకుపోయినట్టుంటాయి.
ఉమ్.
పిండి మామూలుగా గట్టిగా ఉంటే మంచి కరకర ఉంటాయి.
ఉమ్.
ఒక ఎక్కువ లూజు కలిపితే కొంచెం గట్టిగా అయిపోతాయి.
ఇప్పుడు వీటి కోసం అన్ని మెషిన్లు తీసుకొచ్చిండ్రా?
అన్నిటికీ కలపటానికి మిషన్లు ఉన్నాయి, దేని దానికే ఉన్నాయి.
ఉమ్.
సకినాల పిండి చేయితోటి కలుపుతారు, మిగతా అన్ని మిషన్లలోనే వేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏ పిండి అయినా, మురుకుల పిండి అయినా, ఇప్పుడు ఆ మురుకులు చూసిండ్రు కదా అక్కడ, ఆ పిండి అన్ని మిషన్లే, కలుపుడు ఏవి లే, కష్టం కదా.
అవును. ఉమ్.
కరియల పిండి, భక్షాల పిండి అన్నీ మిషన్లోనే వేస్తారు.
ఉమ్.
ఇట్లా
ఉమ్. సో యాభై ఆరు రకాలు రోజు చేస్తూనే ఉంటారా? యాభై?
రోజు చేస్తూనే ఉంటారు. ఏ ఐటమ్స్ లేకపోతే ఆ ఐటమ్స్ చేస్తారు. గవ్వలు చేస్తారు కదా, కొన్ని శర్కర పాకం పెడతారు, కొన్ని బెల్ల పాకం పెడతారు.
ఉమ్. ఆ.
అట్లా
అంటే మామూలుగా ఎక్కువ రోజులు నిలువ ఉండడానికి దాంట్లో ఏదో కలుపుతారంటారు కదా, అట్లాంటిది ఏముండ?
అట్లాంటి ఏం కలపం మేము. ఏ పిండిలో కానీ పచ్చళ్ళు కానీ ఎప్పటికప్పుడే పెడతాం కానీ వెరైటీ అదేం కలుపుతారో మాకు తెలియదు.
ఉమ్.
పాడే ఎవరన్నా చెప్తే కలుపుతాం కావచ్చు, కానీ అది వేస్ట్ కాకుంటే ఏం కలపం.
<laughs> ఉమ్.
ఎప్పుడన్నా పొరపాటున ఉప్పు తక్కువ పాడైనా బయట పడేస్తాం కానీ అది కలుపుడు తెలియదు.
ఉమ్. ఇప్పుడు సారే పెళ్ళిళ్ళకు సారె కోసం కూడా వచ్చి తీసుకుపోతారు కదా?
సారీ అంటే మస్తు మంది తీసుకుపోతారు. సారీలు ఒక్క రకం అన్నిటికీ తీసుకుపోతారు, ఏ ఫంక్షన్లకైనా కానీ.
ఉమ్.
ఇప్పుడు ప్రతిదీ శ్రీమంతానికని, బర్త్డే కానీ, ఎంగే ఎంగేజ్మెంట్ కానీ, ఓడి బియ్యం పోస్తే అని ఒక రకాలు ఒక్కొక్కరు, ఐదు రకాలు, తొమ్మిది రకాలు, పదకొండు రకాలు, పదిహేను అట్లా వరుసలు సకినాలు చుట్టుడు.
ఒడి బియ్యం పోస్తు. ఉమ్. ఉమ్.
ఆఖరికి ముప్పై ఐదు చుట్లు లాస్ట్ మా దగ్గర చుట్టుడు.
హ్మ్.
అన్నిటికంటే పెద్దవి ముప్పై ఐదు చుట్లు సకినాలు చేసేది.
హ్మ్.
అంత పెద్దవి చేస్తారు.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎనభై ఏళ్ళు వచ్చినాయి సావిత్రమ్మ గారికి. అయినా కానీ రోజు వచ్చి చూసుకోవాలి వాళ్ళు ఎట్లా చేస్తున్నారో అని, వాళ్ళతో మాట్లాడాలి, ప్రతి ఒక్కరిని పేరుతో పలకరించాలి వాళ్ళతో అనేది ముందు నుంచి ఇట్లనే ఉండేదా?
చిన్నప్పటి నుంచి అలవాటే నాకు.
హ్మ్.
అందరి దగ్గర ఊర్లో ఫంక్షన్లు అయితే కూడా ఎవరి ఇంట్లో ఫంక్షన్ అయినా వంటలేదాకా ఆడ కూర్చొని చేసేదాన్ని పని.
హ్మ్.
అట్లా ఎందుకు అందరు మంచిగా తయారైతే నువ్వు వంటల కాడ కూర్చుంటావైతే అని అన్నా కానీ అట్లా ఎందుకు తినేది మనం పెట్టే భోజనం మంచిగా ఉండాలి.
<laughs> హ్మ్. అవును.
అక్కడ ఉండి చూస్తే వాళ్ళు కలిపినా మనం చెప్తే మంచిగా చేస్తారు కదా అని ఇంట్రెస్ట్గా ఆ వంటల దగ్గరనే ఉండే.
హ్మ్.
మేము బెల్మా సూషన్లో సామూహిక వివాహాలు చేసినాం జగిత్యాల.
ఓకే. హ్మ్.
చేస్తే ఏంటంటే వాళ్ళు ఏం లేదు, ఒట్టిగా ఇట్లా బీద వాళ్ళు ఉంటారు కదా, ఒట్టిగా మామూలుగా టైంకి వచ్చుడే, పుస్తే మట్టెలు అయ్యగారు పందిరి అంతా మేమే చేసి మేమే వంటలు చేయించేవాళ్ళం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఫస్ట్ మూడు పెండిళ్ళు అయినాయి, ఐదేండ్లు చేసినాం.
హ్మ్.
ఐదేండ్లు చేసినాక ఇక బంద్ చేసిండ్రు ఊకే. వాళ్ళని బతిమిలాడాలి, పిలుచుకురావాలి, చెయ్యాలి, టైం దాకా పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు రాకపోతే టెన్షన్ ఎవడు పడతాడని పన్నెండు పెళ్ళిళ్ళు చేసినాం ఒకసారి.
ఆ!
పన్నెండు పందిర్లు వేసి ఏ ఊరు పేరు ఆ ఊరు పేరు పిల్ల పిల్లగాని ఫోటోలు పెడితే వాళ్ళ చుట్టాలు వచ్చి ఆ పందిరి ముందట కూర్చుండ్రు. అంత వంటల కాడ ఉండి చేయించేది.
హ్మ్. ఇప్పుడు మళ్ళీ మీరు మీరు పుట్టిన ఊర్లో కళ్యాణ మండపం కట్టిస్తున్నారని తెలిసింది.
మేము మా అమ్మ వాళ్ళ ఊర్లో నేను పుట్టిన జాగల మా తాత కట్టిన ఇంట్లో మేము పది మంది, మా అమ్మకు పిల్లలం పది మందిలో నేను ఒక్కదాన్నే తాత కట్టిన ఇంట్లో పుట్టిన.
హ్మ్. హ్మ్. మీరు పెద్దనా? చిన్ననా?
మూడు.
మూడోది. ఆ!
అయితే మా తాత కట్టిన ఇంట్లో నేను పుట్టిన.
హ్మ్.
ఆ జాగా మంచిది, పుట్టిన జాగా మంచిది, ఇంతమందికి ఇంతమంది తెల్లారులేస్తే ఇట్లా ప్రేమగా ఉండు అంటే ఆ జాగా మంచిది, ఏదన్నా ఒకటి చెయ్యాలి అని శ్రీమంతుడు సినిమా చూసిన.
హ్మ్. ఆ!
చూసినాక ఉన్న ఊర్లో ఒక మంచి పని చేయాలి అని అనుకున్నా.
హ్మ్.
మా తాత కట్టిన ఇల్లు వేరే గౌడ్స్కి అమ్మేసిండ్రు అది.
ఓకే.
ఈ సినిమా చూసినాక అక్కడ పోయి అడిగిన, అమ్ముతారా మరే అని.
ఆ!
నేనెందుకు అమ్ముతామ్మా, మానకొండూరులో మంచి ఇల్లున్నది అమ్ముకుంటా కానీ మంచి సెంటర్ అన్నమాట ఆ జాగా.
హ్మ్.
నేను అమ్మ అన్నాడు వాడు. సప్పుడే కూరుకున్నా.
హ్మ్.
కూరుకున్నాక రెండు సంవత్సరాలకు మళ్ళీ వాడే చెప్పంపిండు, మీ అక్కయ్య కొంటా అన్నారు, కొంటారా మరే అని.
ఆ!
ఎవ్వరికి చెప్పకుండా కొన్నాం అది.
సైలెంట్‌గా పోయి కొనుక్కున్నారు. హ్మ్.
మూడు లక్షలకు వానికి అమ్మితే పదహారు లక్షలు పెట్టి కొనుక్కున్నాం.
మళ్ళా కొన్నారు. హ్మ్.
కొన్నాక మా బాబుకు కోడలకు చెప్పినాము.
హ్మ్.
మొదలు చెప్తే పల్లెటూరులో ఎందుకు అని.
హ్మ్.
అది మేము ఏదో యాభై లక్షలు ముప్పై లక్షలకు అవుతుంది అనుకున్న ఇల్లు అక్కడ మామూలుగా ఫంక్షన్ హాలే కదా, గోడలు స్లాపులు ఉంటాయి అయిపోతాయి అని అనుకుంటే ఏంటంటే ఇప్పుడు అది కోటి రూపాయల పైన అయిపోతుంది.
మొత్తం అన్ని కట్టితే.
మూడు అంతస్తులు కడుతున్నాము, కింద పైన, పైన మేము ఇక్కడ తిరగ పైన ఉండటానికని.
కట్టడానికి. ఆ! హ్మ్.
కడతా ఉంటే బాబు ఉండి ఇప్పుడు లొల్లి పెడతాండు, నువ్వు నేను పుట్టిన జాగా నేను పుట్టిన జాగా అని లేనిదొకటి మొదలు పెట్టినవు, నువ్వు ఆ జాగాలో పుట్టకున్నా మంచుకుని పోవు కదా అంటే, ఇంతమందికి ఇదంతా ఉపాధి ఎట్లా కలుగుతుందిరా, ఆ జాగా మంచిదే పట్టుకొని.
ఆ సెంటిమెంటు.
ఎన్టీ రామారావు ఆ సినిమాలో పాట పాడతాడు చూడు, ఏ తల్లి నిన్ను కన్నదో కన్న భూమి గొప్పదిరా అని. అదే ఆ భూమి గొప్పది మా అమ్మ కన్నది కానీ భూమి మంచిది. ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాము, ఇంత పేరు వెయ్యిల మందికి సప్లై మనం పండగలప్పుడు వెయ్యిల మందికి మనం చేద్దామంటే అవుతుందా?
అవును.
ఇది మన చేతులు ఉన్న పని, అదంతా భగవంతుని దయ ఉంటే అవుతుంది.
అవును. అవును.
పిల్లలతోటి అదే అంట, మనం చేద్దామంటే అయ్యేది కాదు.
అంతే ఆయన అనుకుంటా అవుతుంది.
అవును, భగవంతుని దయ ఉంటేనే అవుతుంది. ఇప్పుడు ఏదో నేను చిన్నప్పటి నుంచి నాకు అట్లా అందరి ఇళ్ళలో వంటలు చేసుడు పని చేసుడు అది ఇంట్రెస్ట్ అనుకోండి, అట్లా చేస్తాను నేను. వెల్మా సుషన్ పెళ్ళిళ్ళు కూడా ఐదు సంవత్సరాలు తెల్లవార్లు నిద్రపోకుండా వంటల కాడ ఉండి చేసేది.
అవును. మళ్ళీ మనం మాట్లాడుకుందామమ్మా, మీరు చేసే సకినాలు అవన్నీ కూడా చూడాలి, మేము ఎట్లా చూడతారు ఏంది అనేది చూద్దాము, మనం పోదాం, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, ప్రతి సంవత్సరం ఇట్లా కలుసుకుందాం అమ్మా.
చూ
Thank you so much అమ్మా.
మంచిది Kavitha, మంచి సంతోషం నువ్వు వచ్చి అడిగినందుకు.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you అమ్మా.